గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో 21వ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. 2019 నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. 21వ డివిజన్ ప్రాంతంలో మొత్తం 4 కోట్ల 64 లక్షల 83 వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. కృష్ణలంక ప్రాంతంలో కమ్యూనిటీ హాల్, డ్రైనేజీ మరియు నీళ్ల ట్యాంకును అభివృద్ధి చేశాము. డివిజన్ ప్రాంతంలో సీసీ రోడ్లు వేయించాము. కల్పనా ప్రింటర్స్ రోడ్స్, రజక వీధి మరియు లాల్ బహదూర్ ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించాము. ఏపీఎస్ఆర్ఎం స్కూల్లో క్లాస్ గదులు, ఇండోర్ స్టేడియం మరియు వాకింగ్ ట్రాక్ అభివృద్ధి చేశాము. విఎం రంగా స్కూల్లో తరగతి గదులను కట్టించాము. అంబేద్కర్ పార్కును అభివృద్ధి చేశాము. నియోజకవర్గ ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువనాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.